Alluri town Ramakrishna degree కళాశాల క్రీడా ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల ప్రారంభోత్సవానికి వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సభ్యులు Neelam Saikumar, rural YSRCP convener Meetha Ramesh, MPP, vice MPP Gummadi Surendra Yadav, tahsildar Chandrasekhar, Alluri నగర పంచాయతీ కమిషనర్ ఫణికుమార్ తదితర అధికారులు, నాయకులు హాజరయ్యారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు నేషనల్ ఫ్లాగ్ ని ఆవిష్కరించి క్రీడా పోటీలను రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు నీలం సాయి కుమార్ మాట్లాడుతూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా యువతలోని క్రీడా ప్రతిభను బయటకు తీసుకువచ్చేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ.
వీళ్ళు ఎడల్పు రావచ్చు కదా, వీళ్ళు ఇక్కడెక్కడే కుదిరి.
Next, volleyball. Pledge to participate in Aadudam Andhra tournament 2023 with respect and abide by the rules and regulations of sports with sportsmanship.
మనకి నవరత్నాలు అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ప్రధానమైనటువంటి రెండు విషయాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది విద్య అయితే, రెండోది ఆరోగ్యం. ఈ విద్యకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాల్ని మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అవన్నీ మీకు తెలిసినటువంటి విషయాలే. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్ని కూడా కార్పొరేట్ హాస్పిటల్కి, పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చూపించుకోవాలని ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో 3500 రకాలైనటువంటి జబ్బుల్ని ప్రవేశపెట్టి అందరికీ వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల ఆధారంగా ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఆరోగ్యం, మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి కొన్ని వ్యాయామాలు అవసరం. అందులో ప్రధానమైనది క్రీడలు. ఈ క్రీడలు కూడా మనిషిలో ఒక భాగం ఈరోజు. ఎందుకంటే ప్రతి మానవుడు ఉదయాన్నే లేచి వాకింగ్ చేస్తూ ఉంటాడు, పరిగెత్తూ ఉంటాడు, అన్నీ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ ఈ క్రీడలు అనేది చాలా ముఖ్యం. అందుకని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 15 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళందరినీ ఈ క్రీడల్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతోనే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాంని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మనకి అనేక రకాలైనటువంటి ఆటలను పెట్టి ఉన్నారు. అందులో ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, క్రికెట్ కానీ, అదేవిధంగా వాలీబాల్ కానీ, ఇటువంటి ఆటలన్నింటినీ దీంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే క్రీడలకి కొంతమందికే మనకు తెలుసు, క్రికెట్ కొంతమంది ఆడతారు దేశంలో. అవి ఆ స్టేజీల్లో వాళ్ళకి గుర్తింపు వస్తుంది కాబట్టి ఆ గుర్తింపు ఉండేటటువంటి వాటినే తీసుకుంటారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్ ఆడటం కానీ, వాలీబాల్ ఆడటం కానీ, బ్యాడ్మింటన్ ఆడటం కానీ చాలామంది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళందరికీ సరి అయినటువంటి ప్రోత్సాహం లేకనే వాళ్ళు పై స్టేజీలకు పోలేకున్నటువంటి సందర్భాలు మనం చాలా చూస్తూ ఉన్నాం. అటువంటి వాళ్ళందరినీ పై స్టేజీలకి ఈరోజు మన సచివాలయం స్టేజీలో ఆడిన వాళ్ళని మండల స్టేజీలో గెలిచిన వాళ్ళని జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో గెలిచినటువంటి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో ఆటలు ఆడించడం జరుగుతూ ఉంది. కాబట్టి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఈ క్రీడలతో ఉత్సాహంగా ఉండేటటువంటి వాడిని కూడా రాష్ట్ర స్థాయిలో తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే మన జగనన్న గారు ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని మీ అందరూ వచ్చి సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నందుకు మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ ఉన్నాను.